అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
నమస్తే అండి, ధన్యవాదములు. ఎనిమిదవ పాసురము. కీళ్వాన్ வெள்ளன்று எருமை சிறுவீடு மேய்வான் பரந்தன காண் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவுவான் வந்துவின்றோம் கோது கலமுடைய பாவாய் எழுந்தராய் பாடிப்பறை கொண்ணு மாவை பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ఆవావెన్రారాయ్ అరుళేలోరెంబావాయ్. తాత్పర్యము: తూర్పు దిక్కున తెల్లని కాంతి వ్యాపించు చున్నది. తెల్లవారినది మేతకు విడువబడిన గేదెలు నలుదిక్కులకు వ్యాపించినవి. మన తోటి పిల్లలు వ్రతస్థలమునకు వెళ్ళుటకై బయలుదేరిరి. అట్లు వెళ్ళుట వెళ్ళుటయే ప్రయోజనకరమని భావించి నడుచుచున్నారు. కృష్ణుని వద్దకు వెళ్ళుటయే ఫలమని భావించి వారు వెళ్ళుచున్నారు. అట్లు వెళ్ళుచున్న వారిని నిలిపివేసి మేము నిన్ నిన్ను పిలుచుటకు నీ ద్వారమందు నిలిచియున్నాము. కుతూహలము గల ఓ లలనా, లేచి రమ్ము. శ్రీకృష్ణుని దివ్య మంగళ గుణములను కీర్తించి వ్రతమును ప్రారంభించి వ్రతమునకు సాధనమైనట్టియు పర అను సాధనం గ్రహించి కేసియను రాక్షసుని చీల్చి సంహరించినట్టియు మల్లుర ప్రాణములను కొల్లగొట్టినట్టియు దేవతలందరకు ఆ దేవుడైన వానిని సమీపించి సేవించిన యెడల అతడు మెచ్చుకొని, అయ్యయ్యో నేను రావాలనను కొనుచుండగా మీరే వచ్చితిరే అని మనసు పరిశీలించి మన కోరిక నెరవేర్చును. కనుక వెంటనే లేచి రమ్ము అని తోటి కన్యను మేలుకొలుపుచున్నారు. ఆండాళ్ తిరువడిగళే శరణం. నమస్తే అండి, ధన్యవాదములు.